హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్న vlog అనమాట. నిన్న పిల్లలకి స్కూల్ లేదని చెప్పేసి కొంచెం లేట్గా లేసాను. రోజంటే వాళ్ళకి క్యారేజ్ పెట్టాలి కాబట్టి ఉదయాన్నే లెగవాలి. ఈరోజు అవసరం లేదు, కొంచెం లేట్గా లేసాను. లేట్గా లేసినా రాత్రి అయితే చికెన్ వండాను కాబట్టి చికెన్ ఉంది. ఇంకా జస్ట్ దోశలు పోసుకుంటే ఆ చికెన్లో తినొచ్చు అని చెప్పేసి దోశలు అయితే పోసుకున్నాను అనమాట టిఫిన్లోకి. ఇంకా వంట అయితే ఏం మొదలు పెట్టలేదు, ఎందుకంటే ఇంటి దగ్గరే కదా పిల్లలు, మధ్యాహ్నం వేడివేడిగా వండుకోవచ్చు అని చెప్పేసి జస్ట్ దోశల వరకే పోసుకొని ఇంకా నైట్ ఉన్న చికెన్తో అయితే ఆ పూట అయితే తినేసాం. మామూలుగా అయితే ఇంక ఎటు సెలవే కదా, అంత హడావిడిగా ఏం అవసరం లేదని చెప్పేసి ప్రశాంతంగా అయితే చేసుకున్నాను అనమాట. నేనైతే అంతే, సెలవు రోజు ప్రశాంతంగా నిదానంగా చేసుకుంటాం. కాకపోతే మిషన్ వర్క్ ఉండిద్ది కాబట్టి అందులో ఇంకా శ్రావణ మాసం ఆషాఢ మాసం దగ్గరలోకి వచ్చింది కదా, ఆషాఢ మాసంలో ఇప్పుడు బట్టలు అయితే కొంచెం స్టార్ట్ అయినాయి, బాగానే వచ్చాయి. అందుకని మిషన్ దగ్గరికి వెళ్ళబోయేసరికి 10:30 అయింది. అనుష కూడా వచ్చేసింది. కాకపోతే బ్లౌజులు ఏం కట్ చేసుకోలేదు, ఎందుకంటే ఈడ ఎడిటింగ్ చేసుకునేసరికి మళ్ళీ బ్లౌజులు కూడా నైటే కట్ చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు కట్ చేసుకున్న వరకు అంటే ఏ పూట వరకు ఆ పూటే కట్ చేసుకొని కుట్టేసుకుంటున్నాను అనమాట. ఇదివరకు నైట్ కట్ చేసి పగలు కుట్టుకునేదాన్ని, ఇప్పుడు అలా కాకుండా నైట్ నాకు ఎడిటింగ్ ఇంట్లో పని ఏదో ఒకటి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి పగలే కట్ చేసుకొని పగలే కుట్టేస్తున్నాను. అనుష డ్రెస్ అయితే కుట్టుకుంటుంది. కట్స్ ఎలా కుట్టాలి అని చెప్తే తనకు గీస్తున్నాను అనమాట, కట్స్ దగ్గర గీత ఇలా కుట్టుకోవాలని చెప్పేసి. ఇంకా కట్స్ కుడితే డ్రెస్ అయిపోయినట్టే. తనైతే పాపం వచ్చి కుట్టుకుంటుంది, నేను ఇంట్లో పని చేసుకుంటున్నా కానీ. ఇంకా నాకు చూడండి వర్క్ ఉంది. ఇప్పుడైతే ఈ డ్రెస్సు రెండు బ్లౌజులు కట్ చేసుకుంటా ఈ పూటకి. ఇంకా మిగతా ఉన్నాయిలే, రోజు మరీ ఒకే రోజు ఎందుకులే అని చెప్పేసి రోజుకు రెండు బ్లౌజులే కుడుతున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య కొంచెం నీరసంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకనో అందుకని చెప్పేసి నేను ఎక్కువ కుట్టుకోవట్లేదు. చూడండి ఆ డ్రెస్ ఆ రెండు జాకెట్లు కుడదామని చెప్పేసి అవి తీసాను. ఇవైతే రేపు కుట్టొచ్చులే అని చెప్పి ఇవైతే పక్కన పెడుతున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి బ్లౌజులు అయితే చాలా డ్రెస్సులు అవి. మీకు కటింగ్ స్టిచ్చింగ్ పెడతాను చూడండి. ఇదైతే డ్రెస్ అనమాట. ఇంకా డ్రెస్సులు కట్ చేసుకుంటున్నాను స్నానం కూడా చేయకుండా. ముందు కటింగ్ అవి చేసుకొని స్నానం చేసి మిషన్ ఎక్కొచ్చు అని చెప్పేసి ముందైతే కటింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే స్నానం చేసి వచ్చి మళ్ళీ కట్ చేసుకుని మిషన్ ఎక్కాలంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ అవుద్ది. కట్ చేసిన మిషన్ ఎక్కాలంటే ఎక్కలేం కూడా, నడువులు నొప్పిగా అనిపిస్తాయి. అందుకని చెప్పేసి నేనైతే కటింగ్ అయితే చేశాక స్నానం చేసి నిదానంగా అయితే మిషన్ ఎక్కాను. మిషన్ ఎక్కి డ్రెస్ అయితే పూర్తయిపోయింది, ఒక బ్లౌజ్ కూడా పూర్తయిపోయింది. అంటే నేను డ్రెస్ కుట్టుకుంటా మధ్య మధ్యలో అంటే మిషన్ మీదే ఉండి మధ్య మధ్యలో వెళ్ళి అన్నం కూర అయితే వండుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒకే పని మీద చేస్తా చేయలేం కదా, అందుకని. ఇంకా డ్రెస్ అను బ్లౌజ్ అయిపోయింది కదా, ఇక్కడైతే పప్పుచారు కూడా అయిపోయింది. నేను పప్పుచారు ఈజీగా ఉండిద్ది అని చెప్పేసి అందులో పిల్లలకు రోజు క్యారేజీలో పప్పుచారు పెట్టలేం కదా, సండే రోజేనేమో చికెను మటన్ తెచ్చుకుంటుంటే మేము అసలు పప్పుచారు చేయట్లేదు కాబట్టి సరే ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి పప్పుచారు చేశాను. ఎందుకంటే తినక చాలా రోజులైంది.
పప్పుచారులు ఉప్పు మిరగాయ నంచుకొని తిని నిజంగా మళ్ళీ మిషన్ ఎక్కాను. మళ్ళీ మిషన్ ఎక్కేసరికి 3 అట్లా అయిందిలేండి టైం. మరి అమ్మటి ఎక్కలేదు నేను. ఇంకా మిగిలిన బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఎందుకంటే కట్ చేసుకుంది 2 బ్లౌజులు ఒక డ్రెస్సే కదా, అందుకని చెప్పేసి తిన్నాక ఈ ఒక్క బ్లౌజు కుట్టేసరికి 4:30 అలా అవుతుంది టైం వచ్చేసి. ఎందుకంటే మనం ఎక్కడమే లేట్గా ఎక్కాము, కొంచెం నిదానంగా అనుష్తో మాట్లాడుకుంటూ నిదానంగా అయితే కుట్టేసరికి 4:30 దాటిపోయింది. ఈలోపు ఆంటీ పక్కన ఆంటీ కంప్యూటర్ వర్క్కి ఇచ్చాం కదా మనం ఈ బ్లౌజులు, అవి అయితే వచ్చినాయని చెప్పి ఇచ్చింది. ఎలా ఉన్నాయో చూద్దామని తీసి మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. వర్క్ అయితే నీట్గా ఉందండి, ఫినిషింగు చూడండి. కాకపోతే రేట్ వచ్చేసి 400 పడింది. సింపుల్ వర్క్ సింపుల్ రేట్ అనమాట. హెవీ వర్క్కి అయితే డబ్బులు కానీ హెవీగా ఇవ్వాలి. కాకపోతే మనం సెలక్షన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది డిజైను. ఈలోపు మా వాడు వచ్చాడండి. నేను ఈడే తీర్చుకునేటప్పుడు వాడు వస్తే నేను పట్టించుకోకుండా ఇలా ఈడే తీర్చుకున్నానని చెప్పేసి మధ్యలో ఆపడం ఎందుకని వాడు నన్ను చూడట్లేదని అటు ఇటు తిరుగుతుండు. నిజంగా నవ్వు వచ్చేసింది వాడు తిరుగుతుంటే. చూశాను లేరా నిన్ను డ్రెస్ ఇప్పు ముందు అని చెప్పేసి నేనైతే వర్క్లో అయితే చూపిస్తున్నా. వాడైతే మామూలుడు కాదండి. వాడు రాగానే మనం పట్టించుకోవాలి ముందు. వాడిని పట్టించుకోకపోతే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు మన ఈడియోలోకి కనపడేటట్టు. అంటే మనం గమనిస్తాం కదా ఈడియోలోకి అటు ఇటు అడ్డం తిరుగుతుంటే. అందుకని వాళ్ళ నాన్న ఉన్నా కానీ వాళ్ళ నాన్న దగ్గర వెళ్ళకుండా నా దగ్గర నా చుట్టూ తిరుగుతుండే అనమాట. అబ్బాయి కదా అందుకని. వర్క్ అయితే నాకు ఎల్లో కలర్ దానికన్నా కూడా పింక్ కలర్ బాగా నచ్చింది. మేము 3 బ్లౌజులు ఇచ్చాం కదా, 3 బ్లౌజుల్లో వర్క్ అయితే ఇలా ఉంది. అన్నీ మేము చీరలో బ్లౌజులకి ఇచ్చామన్నమాట వర్క్ అనేది. నాకు ఆల్రెడీ అంటే మిషన్ దగ్గరికి ఆల్రెడీ ఏరో వాళ్ళు ఇచ్చారు వర్క్ బ్లౌజు. ఇది కంప్యూటర్ వర్కే. వాళ్ళైతే ఆ పట్టు మీద వేయించుకున్నారనమాట. లుక్ అయితే సూపర్ ఉంది. డిజైన్ సింపుల్దైనా కూడా వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మన చీరలో వేయించుకునే దానికన్నా కూడా విడిగా ఇలా బ్లౌజ్ మీద వేయించుకుంది అంటే విడిగా బ్లౌజ్ తీసుకొని వేయించుకుందే లుక్ బాగుంది అని అనిపించింది నాకైతే. ఎప్పుడైనా సరే మీరు వేయించుకోవాలనుకుంటే ప్లెయిన్ ముక్క మీదే వేయించుకోండి, ఎందుకంటే ఏ చీర మీదకైనా మ్యాచ్ అయ్యిద్ది. నాకైతే అలా అనిపించింది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మొత్తం వర్క్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిల్లో ఏది అంటే ఈ 4 వీటిల్లో ఏ డిజైన్ బాగుందో కూడా కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా, బాయ్ మరి.